అందరికీ నమస్కారం అండి. This is Hanumantharao. Annavaram దేవస్థానం వెళ్ళినప్పుడు నేను చూసిన కొన్ని విషయాలు మీకు తెలియజేయాలని చెప్పే ఉద్దేశంతో చిన్న ప్రయత్నం చేస్తున్నాను. మనకు కుడివైపున ఉన్నటువంటి దేవస్థానం అయితే ఎడమ వైపున నిత్య కళ్యాణ మండపం ఉంది. అలాగే అది కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత పలభయంత్రం అని చెప్పి మనకు కనపడుతుంది. ఇలా గుండ్రంగా కనపడుతుంది కదా, అదే పలభయంత్రం. సూర్యుని కిరణాల ఆధారంగా మనం సమయాన్ని కాలగణనం చేయటం ఎలాగనేది ఒక రాతి ఫలకం మీద చెక్కబడి ఉంది. దాన్నే ఫలభయంత్రం అంటారు. ఇదేనండి ఫలభయంత్రం అని చెప్పి అంటే దీన్నే సూర్య గడియారం అని కూడా అంటారు. ఇక్కడ వెడల్పుగా ఉన్నటువంటి రాతి ఫలకం పైన త్రికోణంగా ఉన్నటువంటి రాయి నిర్మాణం జరిగింది. ఈ త్రికోణంగా ఉన్నటువంటి రాయి మీద సూర్యకిరణాలు పడి పక్కన నీడలాగా ఏర్పడుతుంది. ఆ నీడ ఆధారంగా సమయాన్ని తెలుసుకోవచ్చు. అదే దీని ప్రత్యేకత. ఇలా చదరంగా ఉన్నటువంటి రాతి ఫలకము, ఈ రాతి ఫలకం పొడవు పన్నెండు అడుగులు, వెడల్పు ఎనిమిది అడుగులు ఉంటుంది. దీని మధ్య భాగంలో త్రికోణంగా ఉన్నటువంటి రాయిని కూడా మనం గమనించవచ్చు. ఆ త్రికోణం మీద పడినటువంటి నీడ ప్రక్కనే ఉన్నటువంటి ఫలకం మీద పడుతుంది. ఆ నీడ పడిన చోట అర్ధచంద్రాకారంలో గడియారంలాగా చెక్కబడి కొన్ని నంబర్స్ రాసి ఉన్నాయి. ఆ నెంబర్స్ ఆధారంగా మనం సమయం అంతని లెక్కగట్టుకోవటానికి వీలుగా కింద ఒక పట్టిక రాసి ఉంది. అన్నీ కూడా వివరంగా రాసి ఉన్నటువంటి పట్టికలో నంబర్స్ పక్కన ప్లస్ మైనస్ అని కూడా రాసి ఉంది. అంటే కాలానికి అనుకూలంగా సూర్యుని చలనంలో మార్పు వస్తుంది. ఆ చలనాన్ని బట్టి నీడ కూడా మార్పు వస్తుంది. కాబట్టి ఆ నెంబర్ ప్రక్కన ప్లస్ ఉంటే కలుపుకోవాలి, మైనస్ ఉంటే తీసివేయాలి. ఈ విధంగా ఖచ్చితమైనటువంటి సమయాన్ని మనం తెలుసుకోవచ్చు. మన చేతి గడియారంతో కూడా దీన్ని సరి చూసుకోవచ్చు, సరిగ్గా ఉందా లేదా అనేది. ప్రస్తుతం కాలంలో మన దగ్గర కంప్యూటర్స్ ఉన్నాయి, చేతి గడియారాలు ఉన్నాయి, మొబైల్స్ ఉన్నాయి. ఎక్కడైనా కానీ సమయం తెలిసిపోతుంది, ఈజీగా తెలిసిపోతుంది. కానీ ఒకానొకప్పుడు సమయం తెలుసుకోవాలంటే ఎలా తెలుసుకునేవారు? తెలుసుకోవటం ఎలా అనేది అందరికీ అందుబాటులో లేదు. ఆ సమయంలో కాలం ఎలా తెలుసుకోవాలి, కాలగణన ఎలా చేయాలని ఒక చక్కని ఆలోచనతో ఈ రకమైనటువంటి ఏర్పాటు చేసినటువంటి వారికి అనేక నమస్కారాలు చెప్పి తీరాల్సిందే. పంతొమ్మిది వందల నలభై మూడులో అప్పటి ఆలయ ధర్మకర్త ఈ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో దీనికి పునర్నిర్మాణం జరిగింది. అప్పటి నుంచి దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఈ యొక్క సూర్య గడియారం ఫలభయంత్రాన్ని చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. కొందరు భక్తులైతే ఈ నీడ ఆధారంగా సమయాన్ని లెక్కించి సంతోషపడిపోతూ ఉంటారు. నిజంగా ఈ ఆలోచన కానీ ఈ ఏర్పాటు కానీ అద్భుతం కదా. అందుకే ఈ అద్భుతాన్ని అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. శ్రీ వెంకట సత్యనారాయణ స్వామివారి దర్శనానికి వచ్చినటువంటి భక్తులు దర్శనానంతరం దేవాలయ ప్రాంగణంలో కానీ సమీపంలో ఉన్నటువంటి ఇటువంటి విజ్ఞానం పెంపొందించేటువంటి విషయాలు తెలుసుకోవాలి, తమ పిల్లలకు కూడా తెలియచేయాలి. ఇలా చేయటం వల్ల విజ్ఞానం పెంపొందించటమే కాకుండా దేవాలయాన్ని దర్శించటం వలన భక్తి భావన పెరుగుతుంది. ఎవరైనా ఈ దేవాలయాన్ని దర్శించి ఉండకపోతే తప్పక రండి, దేవాలయం దర్శించుకోండి. ఈ దేవాలయంలో ఉన్నటువంటి ఈ ఫలభయంత్రంతో పాటు ప్రక్కన ఉన్నటువంటి పంపనదిని కూడా చూడండి. కనిపిస్తున్నటువంటి రెండు కొండలు, ఆ రెండు కొండలు మధ్యగా వస్తూ రత్నగిరి కొండని ఆనుకుని ప్రవహిస్తూ ఉంటుంది. చూడటానికి నిశ్చలంగా దూరంగా ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. దేవాలయంలో దర్శన భాగ్యం కలిగిన తర్వాత ఇలా ప్రకృతిని దర్శించే భాగ్యం కూడా ఇక్కడ కలుగుతుంది. కాబట్టి దేవాలయాన్ని దర్శించండి, దేవుని ప్రార్థించండి. అలాగే వ్రతములు నోచుకునే వాళ్ళు ఇక్కడ మన కుడివైపున మనం చూపిస్తున్నటువంటి కళ్యాణ మండపం, నిత్య కళ్యాణ మండపం. ఇక్కడ వ్రతం జరుపుకోవడం కోసం దూర దూర ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి ఇక్కడ వ్రతాలు జరుపుకుంటారు. వ్రతాలు జరుపుకోవటానికి కావాల్సినటువంటి అన్ని వసతులు ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నాయి. అలాగే మరిన్ని విషయాలు తెలియజేస్తూ కొత్త విషయాలు, కొత్త ప్లేసులు చూపిస్తూ మీ ముందుకు వస్తాను. Life beyond with Manikonda Hanumantharao అనే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో బాగుంటే లైక్ చేయండి. ఇంకా ఈ వీడియో మీద, దేవాలయం మీద మీ అభిప్రాయాల్ని, సూచనల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మీ యొక్క కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మీరు కామెంట్స్ రాసేటప్పుడు ఏ ఊరు నుంచి రాస్తున్నారు అనేది కూడా తప్పకుండా రాస్తారని చెప్పి ఆశిస్తూ సర్వే జన సుఖినో భవంతు. నమస్తే అందరికీ, జై హింద్.